ఈ రాష్ట్రానికి కాబోయే మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి కడుపున పుట్టిన దరిద్రుడు పుత్రుడు పుత్రుడు ఎవరికి రాష్ట్రానికి ఈ రాష్ట్రానికి ఒక దరిద్ర పుత్రుడు రాజశేఖర రెడ్డి కడుపున పుట్టినటువంటి వాడు మమ్మల్ని దత్తపుత్రుడు అని చెప్తా ఉన్నాడు నేను ఒకటే చెప్తా ఉన్నాను సైకో మాజీ కాబోయే ముఖ్యమంత్రికి పవన్ కళ్యాణ్ గురించి ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ మూడు పెళ్ళిళ్ళు పవన్ కళ్యాణ్ ఎలా నడిచాడు పవన్ కళ్యాణ్ దీని బదులు శుభ్రంగా నువ్వు దానికి దండకం చదువుకున్నావు అనుకో లక్ష్మీ వెళ్తే లక్ష్మీ వస్తుంది వెళ్తే ధైర్యం వస్తుంది శుభ్రమైన వెళ్తే ఇంకో పుంజం వస్తుంది ఆ దండకాలు ఏమైనా చదువుకో అంతే తప్ప ఏ ఊరు వెళ్ళినా రిపీటెడ్ డైలాగ్ అదే డైలాగ్ అదే మాట అదే మాట ఇదే మాట తెలుసుకొని ఇప్పుడు పది ప్రెస్ మీట్లు ఉంటాయి పది ప్రెస్ మీట్లో ఈ మూడు ముక్కలే మాట్లాడతాడు వీళ్ళ గురించి మాట్లాడడానికి ఏమీ లేవు ఆయన మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడట ఈయనకేటో బాధ ఈయన పెళ్లి చేసుకోకుండా కాపరాలు చేస్తున్నాడేమో ఎక్కడ చాలా చోట ఈయన పెళ్లి చేసుకున్నాడు విడాకులు ఇచ్చుకున్నాడు ఈయన ఏటో బాధ అట్లేదు ఆడదా ఆడల గురించి మాట్లాడుతూ ఉన్నాడు లేడీస్ గురించి చాలా లేడీస్ తల్లిని చెల్లిని బయట తరు సన్నాసి ఈ మాట్లాడుతూ ఉన్నాడు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటంత ఇది నీకు లేదని చెప్పి ఎట్టి పరిస్థితుల చెప్పి జగన్మోహన్ రెడ్డి నేను చెప్తా ఉన్నాను ఒక జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు తాడేపల్లి ప్యాలెస్లోకి వెళ్ళినటువంటి మనిషివి ఐదు రోజులకి ఒకసారి ప్రత్యక్షం వెళ్తావు ఈ ఐదు రోజులు తాడేపల్లి ప్యాలెస్లోనే ఉన్నావా నీ బెంగళూరు వెళ్ళిపోయావా నీ క్రీడలకి నీ క్రీడలకి బెంగళూరు వెళ్ళిపోయావా అది పెద్ద రహస్యమైపోయి ఆఫీసర్లు కానీ అక్కడ ఉన్న బండు రోజులకు కానీ సెక్యూరిటీకి కానీ అది ఒక పెద్ద ఛేదించలేని రహస్యం అయిపోతుంది ఐదు ఐదు రోజులు మిస్ అయిపోతున్నాడట ముఖ్యమంత్రి ఆ తారేప్యంలోకి వెళ్తున్నాడట మళ్ళీ కనపడటలేదట ఐదు రోజులు ఐదు ఐదు రోజులుగా ఆరైదు రోజులకి ప్రజలకి బయటకు వచ్చినట్టు ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రంలో నిన్నే చూశాను కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి పరిపాలించిపోతున్నాడు ఈ రాష్ట్రాన్ని అది చూసి నేర్చుకో నేర్చుకోమని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను